హాయ్ అండి, welcome back to my channel. పెద్ద పెద్ద బొటిక్స్లో ఈ విధంగా పైపింగ్ వేస్తారు కాబట్టి పీస్ రేట్కి వర్క్ చేసే వాళ్ళు కూడా ఎలాంటి మోడల్ బ్లౌజ్ వచ్చినా సరే కుట్టేయగలుగుతారు. పీస్ రేట్ వర్క్ అయినా సరే వాళ్ళకు 1000 నుంచి 2000 వరకు రోజుకు సంపాదిస్తారు. అంటే రోజుకు ఒక 10 బ్లౌజులు అయితే ఈజీగా కుట్టేస్తారు. మరి మనం ఇంట్లో కనీసం ఒక 3 బ్లౌజులు కుట్టినా సరే మనకి రోజుకు 1000 రూపాయల పైనే వస్తుందండి. ఇప్పుడు పైపింగ్ వేయడం కోసం అయితే ముందుగా ఇలాగా thread piping అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. నేనైతే గోల్డ్ కలర్ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుంటాను కాబట్టి నా దగ్గర ఉన్నాయి. మరి మీకోసము నేను ఇక్కడ చిన్న పీస్ని అయితే రెడీ చేసి చూపిస్తాను. ఈ విధంగా క్రాస్ పీస్ అయితే తీసేసుకోండి. ముందుగా మీకు ఎంత పొడవు అయితే కావాలో అంత పొడవు క్రాస్ పీస్ తీసేసుకొని ఇలా థ్రెడ్ని అయితే 12వ నెంబర్ థ్రెడ్ని తీసేసుకొని ఇలా మధ్యలో పెట్టేసి ఇలా పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా పైన కొంచెం రబ్ చేయడం వల్ల మీకు దారం అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఈ విధంగా చూడండి, ఈ క్లాత్కి రెండింటికి అంటే ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాం కదా, ఈ ఫోల్డింగ్కి మధ్యలో క్లాత్ అయితే ఉండిపోవాలండి. థ్రెడ్ అంటే క్లాత్కి సెంటర్లో థ్రెడ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని మనం పక్క నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను 3 in 1 పాదం అయితే యూస్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఈ పాదాన్ని యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే వన్ సైడ్ పాదమైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. మీరు కొత్తవారైతే స్టార్టింగ్లో డబుల్ పాదంతో అయితే వేయకండి, అది అంత నీట్గా రాదు. ఓకేనా? ఈ విధంగా అయితే మనం థ్రెడ్ని ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూపిస్తాను, మీకు కనిపిస్తుంది కదా. ఈ విధంగా మనం రెడీ చేసుకున్నాక మనకి ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకొని హాఫ్ ఇంచు వెడల్పు ఉండేటట్టుగా ఈ క్లాత్ని అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెడీ చేసుకున్నాను. అదే విధంగా మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్యాక్ సైడ్ వైపు, అది తీసేసుకొని చూడండి ఈ క్లాత్ అంటే లైనింగ్ క్లాత్ పైన ఈ thread piping మనం రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని ఈ హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ విధంగా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా మనం లైనింగ్ పైన పెట్టేసుకొని ఈ హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టుకుంటూ రావాలి. సో ఇక్కడ మీకోసమే నేనైతే అంటే కొత్త వారి కోసమనే వాళ్ళకి ఫాస్ట్గా పెట్టేస్తే ఏం అర్థం కావట్లేదని అడుగుతున్నారని సో ఈ విధంగా స్లోగా అయితే చూపిస్తున్నాను. చూడండి, థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టుగా ఈ విధంగా మెల్లగా కుట్టేసుకోండి. అయితే మీరు లైనింగ్ని కానీ పైన అదే థ్రెడ్ని కానీ లాగకండి, లాగకుండా ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. చూడండి, చివరి దాకా కూడా ఇలా కుట్టేసుకోండి. మనకి ఆల్రెడీ మనం థ్రెడ్ రెడీ చేసుకున్నప్పుడే కుట్టు ఉంటుంది కదా పైన, ఆ కుట్టు పైననే మళ్ళీ ఇలా కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఎక్కువసేపు అయితే ఉండదండి వీడియో, ఒక 5 నుంచి 6 నిమిషాల వరకే ఉంటుంది. చివరి దాకా చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ విధంగా వేసుకున్నాం కదా మనము లైనింగ్ పైన థ్రెడ్ని జాయింట్ అయితే వేసుకున్నాము. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ అయితే తీసేసుకోండి. మెయిన్ పీస్ తీసేసుకొని సెంటర్లో ఈ విధంగా చిట్కా అనేది వేసుకోండి. ఓకేనా? ఇలా వేసుకున్నాక మళ్ళీ ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉండాలండి. ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోయి రివర్స్ కుట్టేస్తారు, మళ్ళీ కుట్లన్నీ విప్పదీయాల్సి వస్తుంది. So main cloth right side పైకి ఉండాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ లైనింగ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా దీనిపైన పెట్టినప్పుడు ఏంటంటే ఇలా పిన్స్ పెట్టేసుకోండి చుట్టూ కూడా. ఓకేనా? ఇలా పిన్స్ పెట్టుకున్నారు అంటే మీకు ఎటు కూడా జారకుండా ఉంటుందన్నమాట క్లాత్ అనేది. ఓకేనా? ఎక్కువ స్మూత్గా ఉండే క్లాత్లు అయితే జారిపోతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, మళ్ళీ మీరు రివర్స్ అయిపోకుండా ఈ మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైకి ఉంది, ఈ పైపింగ్ అనేది మనకి మధ్యలో ఉందన్నమాట. ఓకేనా? అంటే మన లైనింగ్కి అటాచ్ చేసాం కదా, ఆ పీస్ అయితే మనం మధ్యలో పెట్టుకోవాలి. థ్రెడ్ అనేది మనకి సెంటర్లో ఉండాలి. తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ కుట్టు అనేది కనిపిస్తుంది చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు పైననే మీకు కుట్టు అనేది పడాలన్నమాట. అంటే మనకి థ్రెడ్ పక్క నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. మీకు ఇది బ్లాక్ కలర్ కదా, మీకు కనిపించదని అక్కడ మార్కింగ్ వేసి చూపించాను. ఇలా సరి చేసుకుంటూ ఉండండి. కింద పీసులు ఏమైనా ముడతలు అయితే పడిపోతూ ఉంటాయి. మీరు కొంచెం కింద పీస్ని కానీ పై పీస్ని కానీ సరి చేసుకుంటూ ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా మెల్లగా మీరైతే కుట్టుకోండి. మీకు చాలా స్లోగా చూపిస్తున్నానండి, కొత్త వారి కోసమే ముఖ్యంగా అయితే. సో ఇలా మనం కుట్టుకున్నాం కదా, పిన్స్ అన్నీ తీసేసాక ఒకసారి మీరు ఏం చేస్తారంటే, ఇది మనకి కుట్టు అయితే మొత్తం వేసేసాము. కట్ చేయక ముందు మీరు ఏం చేయాలంటే ఇట్లా రివర్స్ తీసేసుకొని ఎక్కడైనా మనకి గ్యాప్ వచ్చిందా అని చెక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, చిన్న గ్యాప్ అయితే కనిపించింది మనకి. ఓకేనా? ఇలా గ్యాప్ ఉంది అంటే మళ్ళీ అక్కడ మళ్ళీ దగ్గరగా కుట్టు అయితే వేసుకోవాలి. ఇంకా ఇవి మొత్తం కూడా చెక్ చేసుకోవాలండి. మొత్తం ఇలా చెక్ చేసుకుంటే ఎక్కడ కూడా మనకి గ్యాప్ అనేది రాలేదు. ఈ పాయింట్లో మనకి చిన్న గ్యాప్ వచ్చింది కాబట్టి దానికి ఆనించుకొని, అంటే మనకి థ్రెడ్ పైపింగ్కి ఆనించుకుంటూ పాదాన్ని కుట్టు అయితే వేసుకుంటే మనకి ఆ గ్యాప్ అనేది రాదనమాట. సో ఈ రౌండ్ తిరిగే చోటే కొంచెం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి, కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కొంచెం లాక్కోండి. చూడండి, పీస్ని ఈ విధంగా లాగేశారంటే మీకు నీట్గా వస్తుంది అనమాట మనకి రివర్స్ తిప్పినాక. ఇప్పుడు మొత్తం కూడా క్లాత్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాక చిన్న చిన్న టాకాలు అనేవి వేసేసుకోవాలి మొత్తం రౌండ్ అంతా కూడా. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా తిప్పేసుకోవాలండి. చూడండి, ఇలా రివర్స్ చేసేసుకున్నాక మనకి ఎలా ఉంటుందంటే ఇలా రబ్ చేస్తే మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. అంటే మనకి అణిగి ఉంటుందన్నమాట క్లాత్ అనేది. చూసారా, మనకి ఎక్కడ కూడా గ్యాప్ అనేది రాలేదు. మొత్తం చివరి దాకా కూడా ఇలా రబ్ చేసేసుకోండి.
తర్వాత ఇటువైపుకి రివర్స్ తిప్పేసుకోండి. ఇలా రివర్స్ తిప్పేసుకున్నాక మీరు ఒక పాదం ఇంచు గ్యాప్తో కుట్టు వేసుకున్నా సరిపోతుంది. లేదు అలా మాకు కుట్టు కనిపించకూడదు అంటే మీరు మళ్ళీ పైపింగ్ ఉంటుంది కదా, పైపింగ్కి మెయిన్ క్లాత్కి సెంటర్లో మనకి కుట్టు అంతగా కనిపించినట్టుగా ఈ విధంగా అయితే కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ విధంగా వేయడం వల్లనే బొటిక్స్లో పీస్ రేటుకి వర్క్ చేసిన వాళ్ళు కూడా రోజుకి 10 బ్లౌజులు అయితే ఖచ్చితంగా కుట్టేస్తారండి. సో మన ఇంట్లో మనం 10 బ్లౌజులు కుట్టకపోయినా ఒక 2-3 బ్లౌజులు 4 బ్లౌజులు కుట్టుకున్నా మనకి ఈజీగా మనకి 1000 నుంచి 1500 దాకా డబ్బులు అయితే వస్తాయండి. చూడండి, లోపల కానీ బయట కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. దాన్ని invisible piping అని అంటారనమాట. సో తప్పకుండా మీకు కొంచెం కష్టమైనా ట్రై చేస్తూ ఉండండి, కష్టం ఏమి ఉండదండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్కి కూడా మనం ఎలా వేసుకోవాలో చూద్దాము. చూడండి, ఫ్రంట్కి కూడా ఏంటంటే నేను ఇక్కడ ఫ్రంట్ కూడా సేమ్ అలాగే కదండి, ఇంకేంటి అనుకోవచ్చు. అలా కాదండి, ఈ పైపింగ్ వేసినప్పుడు రెండు కూడా రైట్ సైడ్ వైపుకి కానీ లెఫ్ట్ సైడ్ వైపు కానీ వేసేస్తూ ఉంటారు. చూడండి, సేమ్ ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి ఎలా అయితే ఆ థ్రెడ్ని పెట్టి మనం ఈ థ్రెడ్ని స్టిచ్ చేసుకున్నామో అలానే స్టిచ్ చేసుకుంటాము ఇక్కడ కూడా. కాకపోతే ఈ ఒక పీస్ ఇలా కుట్టుకున్నాం కదా, ఇంకొక పీసు ఈ విధంగా షోల్డర్ని ఈ విధంగా ఎదురెదురుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఎదురెదురుగా పెట్టేసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఒకటి రెడీ చేసుకున్నాక ఇంకొకటి చేసుకుంటామని అనుకోకండి. అలా అనుకున్నారంటే రెండు మీకు ఒకే వైపుకి వచ్చేస్తాయి. కొంచెము అంటే కుట్టే కొద్దికి మీకు అనుభవం అనేది వస్తుంది. అలా లేదు మీరు కొత్తలో అయితే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. ఇలా అన్నమాట, ఇలా ఉండాలి మనకి. అంటే ఇలా ఫ్రంట్లు రెండు కూడా మన వైపుకే ఉన్నాయి చూసారా. ఈ విధంగా వేసుకున్నప్పుడే ఫినిషింగ్ చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇలా జాయింట్ చేసుకున్నాక మళ్ళీ మీరు ఒక్కొక్కటి అనేది రెడీ చేసుకోవచ్చు. కానీ థ్రెడ్ జాయింట్ వేసినప్పుడు మాత్రము రెండు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టేసుకొని జాయింట్ చేయండి. ముఖ్యంగా కొత్త వారికి ఈ వీడియో అని చెప్పాను కదా. ఇక్కడ కూడా మీరు ఈ విధంగా మెయిన్ క్లాత్ రెండు కూడా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఒక దాని మీద ఒకటి. ఇప్పుడు మనకి రివర్స్ ఏమీ అవ్వదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ థ్రెడ్ పెట్టినప్పుడే మనం కరెక్ట్గా పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ రివర్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. అయినా కూడా ఈ విధంగా రెడీ చేసుకొని ఒక పీస్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక పీస్ని అనేది రెడీ చేసుకోండి. ఇక్కడ కూడా సేమ్ అంతే, పక్క నుంచి మీరు కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఇది ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం జాగ్రత్తగా కుట్టండి. ఇక్కడ మీరు ఏ పీస్ లాగినా కూడా మెడలు అనేవి సాగిపోతాయండి. మనకి ఇది క్రాస్ పీస్ ఉంటుంది కాబట్టి సాగే గుణం ఎక్కువగా ఉంటుంది, దానివల్ల సాగిపోతూ ఉంటుంది. మీరైతే అస్సలు లాగకూడదండి. ఇలా మీరు కుట్టు వేసుకున్నాక కొంచెం లైట్గా ఇలా అంటే మనకి ఏమైనా ముడతలు వచ్చినట్టుగా ఉంటే కొంచెం లాగుకోవాలి అంతే.
తర్వాత ఈ విధంగా గోర్లతో అయితే ఖచ్చితంగా రబ్ చేసుకున్నాకే మీరు ఇలా రివర్స్ తిప్పుకున్నారు అంటే మీకు చాలా నీట్గా వస్తుంది అనమాట. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకున్నాక మళ్ళీ కుట్టు అయితే వేసుకోవడమే, అంతేనండి. ఈ విధంగా మీరు మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఇలా కుట్టకపోయినా మీరు ఈ విధంగా కుట్టి కస్టమర్కి ఇచ్చారంటే ఇంకా వాళ్ళు మీ దగ్గరికి వస్తారండి కుట్టించుకోవడం కోసము, వేరే దగ్గరికి వెళ్ళనే వెళ్ళరు. సో ఈ విధంగా అయితే మీరు కుట్టు అనేది నేర్చుకోండి, అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.